భారతీయ సంస్కృతిలో భాగంగా మనం పురాణేతిహాసాలతో బాగా కనెక్ట్ కావడం వల్ల నమ్మకాలు మరియు విశ్వాసాలను పెంచుకోవడం చాలా బలంగా జరిగింది. The fact is, in spite of the explosion of scientific knowledge, we enjoy ourselves with our faith and beliefs and anecdotes from Puranas. ఉద్దేశపూర్వకంగా ఆ రొమాంటిక్ వరల్డ్ను మనం ఆహ్వానిస్తాం. ఆ పరంపరను నిరంతరాయంగా కొనసాగిస్తాం. కొంతవరకు మంచికే కావచ్చు. సినీ సాహిత్యంలో చందమామ ప్రస్తావన చాలా విరివిగా పరిడవిల్లే అందమైన భావన. గోరుముద్దలు తినిపించడానికి చందమామ కావాలి. ప్రేమ ఫిర్యాదు చేసుకోవడానికి శశాంకుడు సాక్షిగా ఉండాలి. చంద్రుని సమ్మతితో నిమిత్తం లేకుండా ఆయన మనకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించాలి. అందాల మధురిమను పండించడానికి మనం తరచుగా వాడే ఎగ్జాంపుల్, ఉదాహరణ, మెటాఫర్, సిమిలి చందమామ. చంద్ర చకోర న్యాయం అంటే చక్రవాకం, అంటే చకోర పక్షి. అది చంద్రమండలంలో ఉంటుంది. చంద్రకాంతితో కలిసి నివసిస్తుంది చక్రవాకం. ఒకటి ఆలోచిస్తే మనకు ఆహారం సూర్యకాంతి భిక్ష కాదనలేం. సూర్యకిరణాలు చంద్రుని ఉపరితలం మీద పడి పరావర్తనం చెందితే అదే వెన్నెల. కౌముది కంటే అత్యంత రమణీయమైన దృగ్విషయం భూమండలంలో ఏదీ లేదు, లేదుగాక లేదు. మనసుతో మమేకమై తద్వారా హార్మోన్ల మీద ప్రభావం చూపే నిశి మరియు వెన్నెల ప్రకృతి మనోహరం. The very ambience is phenomenal. మనను సుదూర తీరాల మధువనికి తీసుకెళ్తాయి ఈ ప్రకృతి శోభ. జీవితంలో ప్రేమానుబంధాలు, మమతానురాగాలు, అందచందాలు, అవినాభావ సంబంధాలు తారాచంద్రుల మైత్రి వలె ఉంటాయి. ఆలోచించండి. అప్పట్లోనే భట్టి విక్రమార్క ఒక శతదినోత్సవ చిత్రం. ఈ సినిమాలో నాయికా నాయకులు నేరుగా మాట్లాడుకోకుండా చంద్రుడి మీద నెపం పెట్టి ఒక మధురమైన గీతాన్ని ఆలాపిస్తారు. The great Anisetti గారు రాసిన ఓ నెలరాజా పాట ఎలా ఉంటుందంటే, వజ్ర వైఢూర్య మరకత మాణిక్య గోమేదిక పుష్యరాగ సమన్వితం, సుందర సుస్వర సుమధర సుగంధ విశ్వరూపం. నిజంగా ఘంటసాల సుశీలలు అమరగానం చేసి ఈ పాటను విశ్వజనీనం చేశారు. అదొక వెండితెర అద్భుతం. ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేలోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో ఓ నెల రాజా. చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో, ఓ చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో, కొంటె చూపు నీకేల చంద్రుడా, నా వెంట నంటి రాకోయి చంద్రుడా. ఆ ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేలోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో ఓ నెల రాజా. ఆ కలువల చిరునవ్వులే కన్నెలనును సిగ్గులే, ఓ కలువల చిరునవ్వులే కన్నెలనును సిగ్గులే వెంటనటి పిలిచినప్పుడు చంద్రుడా, వాని విడువ మనకు తరమౌనా చంద్రుడా. ఆ ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేలోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో ఓ నెల రాజా. లేత లేత వలపులే పూత పూయు వేళలో కలవరింతలెందుకోయి చంద్రుడా, నా చెలిమి నీదే మా కాదటోయ్ చంద్రుడా. కలవరింతలెందుకోయి చంద్రుడా, నా చెలిమి నీదే కాదటోయ్ చంద్రుడా. ఆ ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేలోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్ ఓ నెల రాజా. విశ్రాంతి సమయంలో వెన్నెలలో ఇలాంటి గొప్ప పాటలు వింటే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది, హృదయం నెమ్మదిస్తుంది, మనిషి ఆయుర్దాయాన్ని పెంచే మంచి పాటలతో మరొకసారి మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. Thank you very much my friends. Bye.